హాయ్ అండి. ఇప్పుడు మనం యూట్యూబ్లో షార్ట్స్ని మన గ్యాలరీలో ఉన్న ఫొటోస్తో వీడియో కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఏదైనా ఒక షార్ట్ సెలెక్ట్ చేసుకోవాలి యూట్యూబ్ నుంచి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాడ్లోకి వెళ్ళి ఏదైనా ఒక ఇమేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ పైన ఫోటో టు వీడియో అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ ఇలా గెటింగ్ సజెషన్స్ అని వచ్చినప్పుడు మనం ఏమైనా ఆ ఫోటోకి సంబంధించి ఎలాంటి వీడియో కావాలనుకుంటున్నాం అనేది అక్కడ టైప్ చేస్తే మనకు ఆ విధంగా వీడియో అనేది జనరేట్ అవుతుంది. నేను రైజింగ్ the sun అని ఇచ్చాను వీడియోలోని. దాని వీడియో ఎలా క్రియేట్ చేస్తుందో చూడండి. దీనికి ఓన్లీ ఒక ఫోటో మాత్రమే యాడ్ చేయాలి. ఒక ఫోటో యాడ్ చేస్తేనే అది ఫోటో టు వీడియో అనే ఆప్షన్ చూపిస్తుంది. అక్కడ 2-3 ఫోటోలు మనం సెలెక్ట్ చేసినప్పుడు ఆప్షన్ కనిపించట్లేదు. ఒకవేళ మనకి పెద్ద వీడియో కావాలనుకున్నప్పుడు ఫస్ట్ ఒక ఫోటో సెలెక్ట్ చేసుకుని వీడియో క్రియేట్ అయిన తర్వాత దానికి టిక్ మార్క్ వస్తుంది. అది సెలెక్ట్ చేసుకున్నాక అప్పుడు మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇంకో ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఆ ఫోటోకి సంబంధించిన వీడియో కూడా జనరేట్ అయిన తర్వాత దీని తర్వాత యాడ్ అవుతుంది ఫస్ట్ వీడియో తర్వాత. ఇది షార్ట్స్కి బాగా యూజ్ అవుతుంది. వైటీ క్రియేట్ యాప్లో మనం నార్మల్గా వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలన్నది నేను ఒక వీడియో పెట్టాను. దాంట్లో మనం ఫొటోస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, దాంట్లో ఫొటోస్ కూడా జనరేట్ అవుతాయి. కానీ ఇక్కడ మనం పెట్టిన ఫొటోస్కి వీడియో అనేది జనరేట్ అవుతుంది, ఆడియో కూడా జనరేట్ అవుతుంది. మనకి అది అవసరం లేదు కాబట్టి దాన్ని మ్యూట్లో పెట్టుకోవచ్చు. అవసరమైన వాళ్ళు దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. వీడియో అనేది ఇక్కడ నేను 10 సెకండ్సే చేశాను కాబట్టి ఓన్లీ సింగిల్ ఫోటోతోనే వీడియో అనేది క్రియేట్ చేశాను. మనకి ఇది సరిపోదు, ఇంకా పెద్ద వీడియో కావాలనుకుంటే అప్పుడు మళ్ళీ వేరే ఫోటో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ షార్ట్స్ ఎక్కువగా అప్లోడ్ చేస్తే దానివల్ల సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వస్తారు. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ఇప్పటికి 550 మెంబర్స్ వరకు వచ్చారు. ఇప్పుడే ఫస్ట్ టైం లాంగ్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను ఈ వీక్లోనే. వీడియో రెడీ అయిన తర్వాత అక్కడ కావాలంటే మనం విజిబిలిటీలో కూడా మనం టైమింగ్ ఇచ్చుకోవచ్చు. అది ఇక్కడ ప్రైవేట్ అని ఉంది కదా విజిబిలిటీ, అక్కడ పబ్లిక్ సెలెక్ట్ చేసుకోవాలి. పబ్లిక్ సెలెక్ట్ చేసుకుని ఏ డేట్ కావాలనుకుంటే ఆ డేట్ ఆ టైము మనం అక్కడ పెట్టుకుంటే ఆ వీడియో అనేది ఆ రోజు మనం అప్లోడ్ చేయకుండానే దానికి అదే ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోతుంది. Bye friends, please subscribe my channel and like the video.